అగ్గిపెట్టెలో అమరి చీరను చేసిన నేతన్న అన్నమో రామచంద్ర అంటున్నాడు. నైపుణ్యం ఉన్నా కాలం కలిసిరాక కష్టాలు అనుభవిస్తున్నాడు. గతంలోలా మళ్లీ ఆత్మహత్యలు, ఆకలి చావుల పరంపర మొదలైన సిరిసిల్ల నేత కార్మికుల స్థితిగతులపై NTV ground report.
చేనేత కార్మికుల ఆత్మహత్యలైతే మళ్లీ ప్రారంభమయ్యాయి. మరోసారి ఉరిసిల్లగా మారనున్న ఈ సిరిసిల్ల సంక్షోభానికి గల కారణాలేంటి? రాజకీయ పార్టీలు ఏం చెప్తున్నాయి? చేనేత కార్మికులు ఏం కోరుతున్నారు? ఈ పవర్లూమ్ సాంచెల యజమానులు ఏమంటున్నారో ఒక్కసారి చూద్దాం.
సిరిసిల్లలో ఒకప్పుడు ఏ వీధిలో చూసినా చేనేత మగ్గాల చప్పుళ్లు వినిపించేవి. తర్వాత కాలంలో గడ్డు పరిస్థితులు ఎదురయ్యాయి. నేత లాభదాయకంగా లేకపోవడంతో అప్పుల ఊబిలో కూరుకుపోయి ఆత్మహత్యలను ఆశ్రయించడం మొదలుపెట్టారు కార్మికులు. సిరిసిల్ల కాస్త ఉరిసిల్లగా మారిపోవడంతో ఆత్మహత్యల నివారణకు ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకుంది. మగ్గాల స్థానంలో పవర్లూమ్లను ప్రోత్సహించింది. కానీ గడిచిన 2 దశాబ్దాలలో మరమ్మగ్గాలు కూడా ఆశించిన ఫలితాన్ని ఇవ్వలేకపోయాయి. ప్రస్తుతం వాటిని తుక్కులెక్కన అమ్ముకునే దుస్థితికి దాపురించింది.
వందలాది పవర్లూమ్ యూనిట్లు, వేలాది సాంచెలు, వేలాది మంది కార్మికులు, వందలాది కుటుంబాలకు ఉపాధి కలిగించిన ఈ సిరిసిల్ల పవర్లూమ్ సెక్టర్ ఇప్పుడు మూతబడిపోయిన పరిస్థితి అయితే కనబడతా ఉన్నది. దీనికి కరెంట్ ఒకటే కారణం కాదు, అనేక అంశాలు కారణం అని చెప్పేసి ఈ పవర్లూమ్ యజమానులు చెప్తా ఉన్నారు. మరోవైపు కార్మికులు మాత్రం రోడ్డున పడ్డ పరిస్థితి ఉంది. మనతో పాటు ఒక కార్మికుడు ఉన్నాడు, ఆయన అడిగి తెలుసుకుందాం ఈ పవర్లూమ్ సెక్టర్ ఎలా నడుస్తుంది ఏంటనేది ఆయన అడిగి తెలుసుకుందాం ఆయన మాటల్లోనే. చెప్పండి, ఎన్ని రోజులైంది పని బంద్ అయ్యి?
ఇప్పటికీ దగ్గర దగ్గర 4 నెలలు అవుతుంది పని బంద్ ఉండి. 4 నెలల నుంచి నేను ఖాళీగానే ఉన్నా. అయితే మా సేటుకి నేనే రిక్వెస్ట్ చేసిన, సేటు నా 4 నెలల నుంచి వెళ్ళి నాకు పని లేదు, మనసులో పడతలేదు, భార్య పిల్లలు ఎట్లా పోషించుకోవాలి అంటే, అయితే ఒక్కొక్క టాకర్ రెండు టాకర్లు మరి నేను నడుపుకొని కడిగేసుకుంటా అంటే, నేను సరే చెయ్యు కానీ జాగ్రత్త చేసుకో అని చెప్పిండు. ఒకటి నాకు ఈ పేరే పని అంటే రాదు, ఇది సిమెంట్ పని చాలామంది వర్కర్లు పోతున్నారు, పని బంద్ ఉండి ఇప్పుడు 4 నెలల నుంచి 4-5 నెలల నుంచి బంద్ ఉన్నది. ఒక నెల అంటే ఎట్లా మనం అడ్జస్ట్ చేసుకోగలుగుతాం.
అంటే ఆర్డర్లు రాక బంద్ అయిందా లేకపోతే ఈ సేట్లు బంద్ చేసిండ్రా ఏందనేది కారణం?
దీనికి 2-3 కారణాలు చెప్తారు. సేట్లు ఏమో వాళ్ళకు సబ్సిడీ పైసలు రావాలి, మన ఇది బతుకమ్మ చీరల పైసలు రావాలి అని వాళ్ళు అంటున్నారు. ఇంకొకటి ఏమో మాల్ రేటు పెరిగింది అని ఒకటి అంటున్నారు. మళ్ళీ ఇంకొకటి మాలు రేటు పెరిగింది, వాళ్ళు అమ్ముడు బట్ట కూడా తక్కువకు పోతుంది అని అట్లా అంటున్నారు మా సేట్లను అడిగితే. మరి ఇంకొక విషయం ఏమంటున్నారంటే, ఈ కరెంటు బిల్లు కూడా ఇంతకుముందు ప్రభుత్వం ఏది మన బీఆర్ఎస్ ఉండి కానీ ప్లస్ టీడీపీ ఉన్నప్పుడు కానీ సబ్సిడీ ఇచ్చిందంట. ఇప్పుడు సబ్సిడీ లేదు, ఏం లేదు. ఒక యూనిట్కి ఇప్పుడు 7 రూపాయల చిల్లర పడుతుంది. మేము నడుపుడు కష్టం అతను కాదు, ఎందుకంటే ఇప్పుడు మేము నడిపి మా జేబులకి పెట్టుకునేది కాదు కదా. అందుగురించే వాళ్ళు చెప్పి మా కరకలనే ఇలా దగ్గర దగ్గర 20 మంది మేము ఇక్కడ పనిచేసి బతకవాళ్ళము. ఇప్పుడు 20 మంది రోడ్డు మీద పడ్డాం. అసలు కారకాలు చాలా ఉన్నాయి.
మీరు ఏం కోరుకుంటున్నారు? 4 నెలల నుంచి పని లేదు, ఇది ఇప్పట్లో మళ్ళీ ఓపెన్ అవుతుందనే నమ్మకం ఉందా మీకు?
ఉందా అంటే ఇప్పుడు సేట్లు చాలు పెడతా అంటలేరు. ఇప్పుడు మా పరిస్థితి ఏంది, మమ్మల్ని చూడాలి మీరు. ఇది చాలు కావాలంటే దానికి ప్రభుత్వం ఏం చర్య తీసుకుంటుందో ఏం కాదునో అది వాళ్ళు ఆలోచించాలి.
గత ప్రభుత్వం యొక్క పాపాలు, ప్రస్తుత ప్రభుత్వం యొక్క పూర్తి నిర్లక్ష్య ఫలితంగా ఇక్కడి సిరిసిల్లాలోని పవర్లూమ్ వస్త్ర పరిశ్రమ గత 6 మాసాలుగా పూర్తిగా మూతపడింది. మరి మనం చూసుకున్నట్లయితే సిరిసిల్ల పవర్లూమ్ వస్త్ర పరిశ్రమపై ప్రత్యక్షంగా 20,000 కుటుంబాలు, పరోక్షంగా ఒక 10,000 కుటుంబాలు, మొత్తంగా సుమారు 30,000 కుటుంబాలు ఆధారపడి జీవిస్తూ ఉన్నాయి. మరి వాళ్ళెవరికి కూడా గత 6 మాసాలుగా పనిలేని పరిస్థితుల్లో, గత్యంతరం లేక కుటుంబాలను పోషించుకోలేని పరిస్థితుల్లో సుమారు ఈ మధ్య కాలంలో 2 మాసాలుగా 20 మంది కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారంటే ఇది ఎంత తీవ్రంగా ఉందో ఆలోచించుకోవాల్సి. అదే క్రమంలో ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు కూడా నిమ్మకు నీరెత్తినట్టు కనీసం ఈ జౌళి శాఖ మార్చిలు గారు కానీ ఇతరత్ర మంత్రులు కానీ ఇక్కడి విషయాలపై శ్రద్ధ పెట్టకపోవడం, స్వయంగా ముఖ్యమంత్రి వద్ద కూడా ఈ సమస్య తీసుకుపోయిన అశ్రద్ధ వహించడం ఫలితంగానే కార్మికుల ఆత్మహత్యలు ఆకలి కొనసాగుతూ ఉన్నాయి. మరి ఇక్కడ ఉన్న కారణాలు కూడా పెద్ద పెద్ద కారణాలు ఏం కాదు, ప్రభుత్వం అనుకుంటే కనీసం ఒక 2 రోజులలో పరిష్కారమయ్యే కారణాలు.
అలాగే బకాయిలు చెల్లిస్తలేరు, అలాగే ఆర్డర్లు కూడా కొనసాగిస్తలేరు. అలాగే ఇక్కడ జరుగుతున్న ఎన్నో పథకాలు, చేనేత బీమా కావచ్చు, చేనేత మిత్ర కావచ్చు, అలాగే త్రిప్ట్ పథకం కావచ్చు, యారన్ సబ్సిడీ కావచ్చు, రకరకాల పథకాలు ఉన్నాయి. అవన్నీ ఈ చేనేత రంగానికి మరి పౌర్లూమ్ రంగానికి ఇవ్వాలి.
సిరిసిల్లలో నైపుణ్యం గల నేత కార్మికులకు నేటికి కొదవలేదు. కానీ తనకంటూ ఓ బ్రాండును ఏర్పాటు చేసుకోలేకపోయిందే. పవర్లూమ్ కూడా లాభసాటిగా సాగడం లేదు. ప్రైవేట్ ఆర్డర్స్ రావడం లేదు. విదేశాలకు ఎగుమతులు చేసే స్థాయికి కూడా ఇక్కడి పరిశ్రమ ఎదగలేదు. వందలాది మంది కార్మికుల కష్టం కొందరు యజమానులకు వరంగా మారిందే. గత ప్రభుత్వ హయాంలో బతుకమ్మ చీరల ఆర్డర్స్ నేతన్నల్లో ఉత్సాహం నింపిందే. కానీ కోట్లాది రూపాయల బకాయిల్ని ప్రభుత్వం చెల్లించకపోవడంతో నేతన్నలపై ఆర్థిక భారం పడిందే. పెట్టుబడి కోసం అప్పులకు ఇప్పుడు వడ్డీల రూపంలో భారీగా చెల్లించాల్సిన పరిస్థితి నెలకొంది. ప్రభుత్వం నుంచి ఏదైనా ఆర్డర్స్ వస్తే చెయ్యడం, లేదంటే పస్తులుండడం సిరిసిల్ల నేతన్నలకు అలవాటైపోయింది. నాడు ఎంతో ఘనంగా ప్రారంభించిన టెక్స్టైల్ పార్క్లో 110 పరిశ్రమలు ఏర్పాటయ్యాయి. కానీ ప్రస్తుతం నడుస్తున్నవి ఓ 25 మాత్రమే. 40 వరకు పరిశ్రమలు ఇప్పటికే మూతపడ్డాయి. ఇంకొన్ని మూతపడడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో బతుకమ్మ చీరలకు సంబంధించిన బకాయిల్ని విడుదల చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. 2 విడతల్లో సుమారు 160 కోట్ల రూపాయలు చెల్లించడం నేతన్నలకు ఊరటనిచ్చింది. కానీ నేత కార్మికుల కష్టాలు తీరిపోలేదు. తమిళనాడు వంటి రాష్ట్రాలతో పోల్చితే తెలంగాణలో నేత పరిశ్రమలపై విద్యుత్ ఛార్జీ భారం అధికంగా ఉంది. గతంలో యూనిట్కు కేవలం 2 రూపాయలు చెల్లించేవాళ్లు నేతన్నలు. కానీ ఇప్పుడు ఒక్కో యూనిట్కు 8 రూపాయల 50 పైసలు చెల్లించాల్సిన పరిస్థితి నెలకొంది. దీంతో తమ మగ్గాలను తుక్కుగా అమ్మేందుకు సిద్ధమవుతున్నారు నేతన్నలు. సిరిసిల్లలో వస్త్ర పరిశ్రమ సంక్షోభానికి బాధ్యత ఎవరిది అనే అంశంపై అధికార ప్రతిపక్ష పార్టీలు ఒకరిపై ఒకరు బురద జల్లుకుంటున్నారే తప్ప సమస్యకు శాశ్వత పరిష్కారం చూపడం లేదు. ఫలితంగా సిరిసిల్ల నేతన్నల బతుకులు మారడం లేదు. మగ్గాలు నిరంతరం నడిచేలా పని కల్పించడంతో పాటు విద్యుత్ ఛార్జీల భారం తగ్గిస్తే తప్ప సిరిసిల్ల పరిశ్రమ బతికి బట్టకట్టే పరిస్థితి లేదన్నది విస్పష్టం.
సిరిసిల్ల ఈ ఉరిసిల్లగా మారకుండా మరొక్కసారి సిరివెలుగులు విరజిమ్మాలని, ఈ సిరిసిల్ల సిరుల కానగా మారాలని చెప్పేసి ఆకాంక్షిద్దాం. ఇక్కడ ఆత్మహత్యలన్నిటి ఆగిపోవాలని చెప్పేసి ఆకాంక్షిద్దాం. ఇది సిరిసిల్ల చేనేత సంక్షోభం పైన NTV ground report.